డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కె. గంగవరం మండలం అద్దంపల్లి మార్గ మధ్యలో దారి దోపిడీ చేసిన దారి దోపిడీ దొంగల కేసును పోలీసులు కేవలం నాలుగు రోజుల్లో ఛేదించారు. ముగ్గురు దారిదోపిడీ దొంగలను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి యాక్టివా మోటార్ సైకిల్, బంగారం, సెల్ ఫోన్ రికవరీ చేశారు. నాలుగు రోజుల్లో కేసును ఛేదించిన పోలీసు సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించారని సీఐ వెంకటనారాయణ తెలిపారు. రామచంద్రపురం పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ కేసుకు సంబంధించిన వివరాలను సీఐ వెంకటనారాయణ మీడియాకు వెల్లడించారు. తాళ్లరేవు మండలం గాడిమొగ గ్రామానికి చెందిన ఓలేటి సత్తిబాబు చెడు వ్యసనాలకు లోనై బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకుని అప్పుల పాలయ్యి ఎలాగైనా సులువుగా డబ్బులు సంపాదించాలనే లక్ష్యంతో యానంలో బంగారం నగలు వ్యాపారం చేసే దుకాణాన్ని టార్గెట్ చేసుకున్నాడని తెలిపారు. కల్లేపల్లి ప్రసాద్ అనే వ్యక్తి సహాయంతో యానంలో ద్రాక్షారామవాసి నిర్వహిస్తున్న బంగారు నగల దుకాణంపై రిక్కీ నిర్వహించిన ఓలేటి సత్తిబాబు బంగారం నగలు దుకాణంలో పనిచేసే ద్రాక్షారామకు చెందిన ఎండమూరి శ్రీనివాస్ కదలికలపై నిఘా పెట్టి ఈ నెల మూడవ తేదీ రాత్రి యానంలోని బంగారం నగల దుకాణం మూసివేసి యాక్టివా మోటార్ సైకిల్పై ఎండమూరి శ్రీనివాస్ ద్రాక్షారామం బయలుదేరాడు. ఇది గమనించిన ఓలేటి సత్తిబాబు ఆటో డ్రైవర్ సంగాండి రాజుకు చెందిన ఆటోతో ఎండమూరి శ్రీనివాస్ను వెంబడించారు. అద్దంపల్లి శ్మశాన వాటిక వద్దకు వచ్చేసరికి ఎండమూరి శ్రీనివాస్పై ఆటోలో వచ్చిన ఇద్దరు దాడి చేసి ఇనుప పైపుతో కొట్టి కళ్లల్లో కారం చల్లారు. అతని వద్ద నుండి పది గ్రాముల బంగారం, సెల్ ఫోన్, నగదు, షాపు తాళాలు, రసీదుల పుస్తకంతో ఉన్న యాక్టివా మోటార్ సైకిల్ను అపహరించుకుపోయారు. దారిదోపిడీ కేసును సీరియస్గా తీసుకున్న రామచంద్రపురం డీఎస్పీ రఘువీర్ జిల్లా ఎస్పీ కృష్ణారావు ఆదేశాల మేరకు సీఐ వెంకటనారాయణ పర్యవేక్షణలో నాలుగు పోలీసు బృందాలను ఏర్పాటు చేసి సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి నాలుగు రోజుల్లో కేసును ఛేదించారు. కేసును కేవలం నాలుగు రోజుల్లో ఛేదించిన పోలీసు సిబ్బందిని జిల్లా ఎస్పీ కృష్ణారావు అభినందించారని తెలిపారు. మీడియా సమావేశంలో Ramachandrapuram S I Nageswararao, K Gangavaram S I Jani Basha తదితరులు పాల్గొన్నారు.
మీరు గుర్తుపడతారా?
గుర్తుపట్టలేనండి.
హ్మ్.
ఆటో స్టాండ్ చేసింది. ఈ ఆటో ఇలా ఉండగానే నేను పక్క నుంచి ఇలా వచ్చాను స్లోగా, అంతే.
హ్మ్. హ్మ్.
ఆటో వెనకాల నుంచి రాడ్ ఎత్తుకొచ్చి టప్పమని ముఖం కొట్టాడు. కొట్టి కొట్టగానే పడిపోయింది.
హ్మ్. హ్మ్.
పడిపోగానే ఇంకా ఆ తల ఇక్కడ నాకు హెల్మెట్ ఉంది మొత్తం.
ఎక్కడ కొట్టాడు తల మీద? హ్మ్. ఏదా హెల్మెట్ ఏది?
హెల్మెట్ కారులో ఉన్నట్టుందండి.
స్టేషన్కి ఇచ్చాను. హ్మ్. హ్మ్.
హెల్మెట్ ఉన్నదండి.
హ్మ్.
ఇష్టం వచ్చినట్టు కింద ఎవరే నాకు దగ్గర ఏమీ లేవు, నేను అద్దం బల్ల వదిలేసాను, నా దగ్గర ఏమీ లేవు, అద్దం బల్ల వదిలేసాను, నిన్ను ఎవడు రమ్మన్నాడు రా అలాగా.
హ్మ్.
నేను ముందు పోలీసులు అనుకున్నాను.
హ్మ్.
వన్స్ అప్ టైం ఏమైందంటే ఒక వారం రోజుల క్రితం నైట్ టైం నేను వస్తుంటే నాకు దారికి అడ్డంగా గంగవరం స్టేషన్ అయినా ఎవరో తెలియదు, ఎర్రగొన్న కానిస్టేబుల్ అయినా ఎక్కడి నుంచి వస్తున్నావు నువ్వు అని చెప్పి నాకు బండి అడ్డంగా పెట్టాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా సార్ అంటే మీరా, మీరు డైలీ వెళ్తారు కదా అని చెప్పి ఆయన పంపించేశారు.
హ్మ్.
నేను డైలీ చూస్తుంటారు, అక్కడ చెక్ చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
నేను అర్థం ఆయన ఎర్రగా ఎత్తుగా ఉంటాడండి ఆయన, ఒక ఆయన కొంచెం షార్ట్గా ఉంటారు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
అదే జరిగింది. రెండు, ఇది ఆటో నిన్న రాత్రి పోలంక దుర్గమ్మ గుడి ఆంజనేయస్వామి గుడి దాటిన తర్వాత పార్కింగ్ చేసి ఉంది.
హ్మ్.
మేము అనుకున్న ఇటు ఆటో ఇక్కడ పార్కింగ్ చేసింది, ఇక్కడ బంద బంద ఉంది, ఏదో తేడాగా ఉంది, ఏదో యాక్సిడెంట్ అయిందని అనుకున్నానండి.
హ్మ్.
అదే ఆటో ఈవేళ అదే ఆటో కొంచెం ఎదర్ ప్లేస్లో మళ్ళీ స్టాండింగ్ చేసి ఉంది. అదే ఈ ఆటోలోనే వచ్చారని చెప్పి నా అనుమానం.
హ్మ్. వాళ్ళు ఇప్పుడు మీతో మాట్లాడిన వాళ్ళు తెలుగులో మాట్లాడారు.
తెలుగండి. ఎరా నేను ఎవడు రమ్మన్నాడు ఇలాగా ఏంటి అదే మా సార్ అంత హైట్ ఉన్నాడండి ఒక ఆడు.
ఎంత వాళ్ళు ఎంత హైట్ ఉంటారు? ఉమ్.
ఇంకోటైతే ఆటోలోంచి దిగలేదు.
ఆ, ఐ ఆ, ఐదు రెండు మిమ్మల్ని మిమ్మల్ని కొట్టు.
ఇద్దరే, నేను ఇంకా అంతకుమించి మెంబర్స్ ఏం లేరండి.
ఉమ్. బట్ బట్టలు ఏమన్నా చూసారా?
బట్టలు మామూలు చీకటి సార్ అదంతానే.
ఎ- ఎంత? అవునులే, అక్కడ ఎంత వయసు ఉంటుంది వాళ్ళకి?
నా ఐడియా ప్రకారం మాలాగా అంటే ఫార్టీ ఉండొచ్చు, ఫార్టీ ఫైవ్ ఉండొచ్చు, అంతే అంతే వయసు.
ఉమ్, ఉమ్. అంటే ఇరవై దాటే ఉంటాయి, ము- ముప్పై దాటి ముప్పై దాటే ఉంటాయి.
పెద్దవాడండి, కుర్రోడు ఏం కాదు. ముప్పై దాటింటే వయసు అవకాశం ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏమంటే చెప్పు ఒకటి ఉండిపోయింది నా దగ్గర చీకట్లో. ఆడు చెప్పేసుకుని నేను ఇంకో చోటకి వెళ్ళిపోయాను. మా కొలిగ్గాలు ఇంటికి వెళ్ళిపోయాను.
వాడు చెప్పేసుకున్నాడు.
వాడు చెప్పేసుకుని చీకట్లో నా చెప్పు ఒకటి, ఆడు చెప్పు ఒకటి.
ఆ చెప్పే ఆ చెప్పేది.
ఆ చెప్పు మా కొలిగ్గాలు ఇంటికాడ ఉంచమన్నాను నేను.
ఉమ్, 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 ఉమ్.
చెప్పు ఉందండి, అదండి.
మరి ఆడు ఆడు చెప్పు ఇంకో చెప్పు తీసుకెళ్ళిపోయాడు అయితే.
అది చక్క లేదండి, రాడ్డు కూడా లేదా?
లేదుగా. ఉంది ఉంది.
రాడ్ ఉంది,
రాడ్డు ఉంది చెప్పు
ఉమ్, ఒ- ఒక చెప్పు ఒకటి ఉంది బయట.
నాది ఒకటి ఉంటుంది అక్కడ. నాది బ్లూ కలర్ చెప్పు సార్ అది.
మీది ఉంది.
ఉమ్, నీదో నీ
ఒకటేమో లెదర్ టైప్ చెప్పు, ఆ సార్ టైప్ చెప్పులు అంటే చెప్పు చిన్నదే ఉంది.
ఉమ్,
మా కొలిగింది దాయమన్నాను. వాళ్ళ ఇంటికి చీకట్లో అది వేసుకుని వెళ్ళిపోయాను నేను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది
ఉమ్.
కానీ తల మీద ఇది అంతా నేను కొట్టుకట్టి ఎన్ని అంటే పదిన్నర ఎంత అవుతుంది సార్ ఐడియా ప్రకారం.
ఎ- ఎంత ఎంత టైం అయింది ఇది? ఇది అయ్యేసరికి? ఉమ్, ఉమ్. పదిన్నరకే కొట్టు కట్టారా?
నా ఐడియా ప్రకారం పూర్తిగా గుర్తులేదు నాకు టైం అదే.
అంతసే అంతసేపు ఎందుకు ఉంచారు షాపు?
ఏదండి షాప్ అండి? షాప్ నేను ఎప్పుడు నైట్ అప్పుడే ఆ టైంలోనే కడతాం, పది పదకొండింటికే కడతాను ఇప్పుడు యానంలో.
ఉమ్. ఇక్కడ ఇక్కడ ఈ ఇన్సిడెంట్ జరిగేటప్పుడు
ఇన్సిట్ ఈ యాప్ తొందరగానే కట్టానండి, పదింటికే కట్టేసాం.
ఆ, ఇక్కడ ఎన్ని గంటలు?
పదిన్నర ఎంత అయిందండి, అరగంట ముప్పై చాలా స్లోగా వస్తాను నేను, స్పీడ్ రాను.
అక్కడి నుంచి అరగంట వచ్చి చేస్తారా?
చాలా స్లో కదా.
ఉమ్,
ఆల్రెడీ ఒకసారి యాక్సిడెంట్ అయింది కార్కి.
యాక్సిడెంట్ అయిందండి ఆల్రెడీ నాకు,
ఉమ్, ఉమ్.
ఒకసారి యాక్సిడెంట్ అవుతే
దాన్ని చాలా స్లోగా వస్తాను.
దెబ్బలు ఎక్కడెక్కడ తగిలినాయి మీకు?
ఇవ్వండి సార్, ఇది ఫ్రాక్చర్ అయింది.
ఫ్రాక్చర్ అయింది.
ఈ ఈ ఈప్ మీద కేవలం హెల్మెట్ మాత్రం లేకపోయి ఉంటే
వెనకాల.
ఉమ్.
అది ఇంకో రకంగా ఉండేదండి.
ఇంకెక్కడైనా తగిలినాయా?
ఆ ఈప్ మీద
ఉమ్, ఉమ్.
చెయ్యి ఇది అది ఫ్రాక్చర్ అయ్యి బోన్ బయటికి పొడుచుకుని వచ్చి అక్కడ ఉండి పట్టుకుంది.
ఇక్కడ ఇది ఇక్కడ ఉంది.
అది ఫోటో ఏమైనా తీసారా?
ఆ ఆ అబ్బాయి దగ్గర ఉన్నట్టున్నారు.
అదే ఎక్స్రేలోనే
ఎక్స్రే ఎక్స్రేలు ఉన్నాయి. ఎక్స్రే
కాదు, ఫోటో ఫస్ట్ బోన్ ఏదో బయటకు వచ్చింది.
తీశారు తీశారు సార్, అది కాంపౌండ్ కూడా ఉంది.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మీ దగ్గర ఏమేమి పట్టుకెళ్ళారు వాళ్ళు?
నా దగ్గర తాళాల పర్సు ఒకటి ఉంటుందండి.
ఉమ్,
తాళాల పర్సులో షాప్ తాళాలు అన్నీ ఉంటాయి.
ఉమ్,
నా దగ్గర ఖర్చులు గుచ్చుకొని ఒక మూడు వేల రూపాయలు ఒకటి ఉంది.
ఉమ్.
చిల్లరగా వందలో రెండు వందలు వంద యాభై కాగితాలు అవి కొన్ని ఉంటాయి అంతే. అందులో ప్యాకెట్లో కొంచెం బంగారం ఉంటుందండి.
ఎంత ఉంటుంది?
ఒక నా ఐడియా ప్రకారం ఒక పన్నెండు గ్రాములు ఉండొచ్చు అని ఎక్స్ ఎస్టిమేషన్గా అంతే.
ఎంత ఉందో తెలియదు.
నా భారీగా ఏం కాదు కానీ ఒక పన్నెండు పన్నెండు గ్రాములు
ఉమ్, ఉమ్,
మీ సెల్ ఫోన్ ఏమైందండి?
అదే ఆ బ్యాగ్లోనే పెట్టుకుంటానండి నేను, అన్ని పెట్టుకుని అన్ని డిక్కీలో పెట్టుకుంటాను, అన్ని పెట్టుకోండి.
ఇప్పుడు సె- సెల్ ఫోన్ కూడా వాళ్ళే తీసుకెళ్ళిపోయారా? Cell phone number, cell phone ring అవుతుందా?
అసలు చేయలేదు సార్. ఏం
ఏదో ఒకసారి
Double nine ring ring కాల్ ఫార్వర్డ్ అయిపోద్దండి, ఇది స్విచ్ అంతే, ద్రోణకి వెళ్ళిపోతుంది.
double nine నా ఫోన్ నెంబర్ అండి.
డబల్ నైన్
నేను నేను చేయనా?
ఫోర్
చేశానండి.
రింగ్ అయితే ముందు లొకేషన్ తెలిసిందిగా.
triple nine
ఆహా, రింగ్ అవ్వట్లేదండి, స్విచ్ ఆఫ్ చేసినట్టున్నారు.
one three four three అండి.
అతను స్విచ్ ఆఫ్ చేశాడా? మీరు ట్రై చేయదుగా.
చేశానండి.
చే ఎప్పుడు?
సార్ ఆపేయమంటారా సార్?
ఇందాక వచ్చిన తర్వాత నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఫోన్ ట్రాక్.
రామచంద్రపురం సర్కిల్ పరిధిలో పామర్రు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎర్రపోతవరం దగ్గర అద్దంపల్లి అనే విలేజ్లో మూడో తారీఖు రాత్రి ఎండమూరి శ్రీనివాస్ అనే ఆయన ఒక బండి మీద వెళుతున్నప్పుడు గుర్తు తెలియని వ్యక్తులు అతని మీద దాడి చేసి అతని బండిని, అలాగే అతని సెల్ ఫోను, అలాగే అతని వద్ద ఉన్న నగదు, బంగారం దోచుకెళ్లారని చెప్పేసి కంప్లైంట్ రావడం జరిగింది. ఈ విషయం మీద మన కోనసీమ జిల్లా ఎస్పీ గారు శ్రీ బి కృష్ణారావు గారు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి కొన్ని టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. పామర్ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో, అలాగే ద్రాక్షారామ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో మా క్రైమ్ టీమ్స్ని ఫామ్ చేసి దీని మీద ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది ఇమీడియట్గా. దాంట్లో టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా మేము కనుగొన్నది ఏంటంటే, ఒక ఇద్దరు వ్యక్తులు ఆటోలో వచ్చి ఈ దాడి చేసినట్టుగా మాకు ప్రైమరీగా సమాచారం వచ్చింది. దాన్ని బేస్ చేసుకుని మేము టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ఆ ఆటోని, అలాగే ఆ ఆటోలో ఉన్న మరొక వ్యక్తిని ఎవరైతే ఈ నేరానికి పాల్పడ్డారో ఆ ఇద్దరు వ్యక్తులను గుర్తించడం జరిగింది. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరంటే ఓలేటి సత్యబాబు, ఇతను గాడిమొగకు సం చెందిన వ్యక్తి. ఇతను కొన్ని అప్పుల పాలైపోవడం వల్ల డబ్బు మీద ఏదో రకంగా డబ్బు సంపాదించాలనే దురాలోచనతో ఇతను యానంలో కంప్లైంట్ యానంలో ఒక బంగారు షాప్లో పనిచేస్తూ ఉంటారు. ఆ షాప్లో పనిచేస్తున్న క్రమంలో ఇతన్ని చూడడం జరిగింది. ఇతని వద్ద అయితే డబ్బులు ఉంటాయన్న ఉద్దేశంతో అతను రెక్కి నిర్వహించి ఇతను ఎటు వెళుతున్నాడు షాప్ కట్టిన తర్వాత అనేది గమనించి, యానంలో షాప్ కట్టిన తర్వాత ద్రాక్షారామం వస్తున్నాడు అనే విషయాన్ని గమనించి ఇతను ఒక ఆటో డ్రైవర్కి ఈ విషయాన్ని చెప్పి అతను కూడా ఒప్పించి వీళ్ళిద్దరూ కలిసి ఈ నేరానికి పాల్పడడం జరిగింది. ఆ రెండో వ్యక్తి ఆటో తోలిన వ్యక్తి సంగడి రాజు అనే వ్యక్తి. వీళ్ళిద్దరూ కూడా ఈ నేరానికి పాల్పడ్డారు. ఇతన్ని దారి కాచి కొట్టి డబ్బులు నగలు తీసుకెళ్ళడం జరిగింది. ఇతను ఈ రెక్కి నిర్వహించే సమయంలో మరొక వ్యక్తి యొక్క సాయం కూడా తీసుకున్నాడు. అతను కళ్ళేపల్లి ప్రసాద్ అని చెప్పి అతను కూడా ఈ నేరంలో ముద్దాయిగా గుర్తించి కుట్రలో భాగంగా అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఈ ముగ్గురు వ్యక్తుల్ని అరెస్ట్ చేసి వారి వద్ద విక్టిమ్ దగ్గర పో విక్టిమ్ ఎవరైతే ఎండమూరి శ్రీనివాస్ ఉన్నారో ఆయన పోగొట్టుకున్న బండిని, హోండా యాక్టివ్ బండిని, అతని సెల్ ఫోన్ని, అలాగే అతను పోగొట్టుకున్న తొమ్మిది గ్రాముల నగల్ని రికవర్ చేయడం జరిగింది. ఈ ఈ రికవరీ అంతా కూడా ఈ రికవరీలో బాగా కష్టపడిన ద్రాక్షారామ ఎస్ఐ గారిని, పామర్రు ఎస్ఐ గారిని, అట్లాగే మా క్రైమ్ టీం అందరినీ కూడా ఎస్పీ గారు అభినందించడం జరిగింది. Thank you.